Hi నన్ను ఒకడు కొట్టిండన్నా కార్పొరేటర్ అన్న రెస్పెక్ట్ కూడా లేకుండా కుమ్మేశాడన్నా అమ్మా హాస్పిటల్లో పది రోజులుండి ఇదిగో ఇప్పుడే డిశ్చార్జ్ అయి వస్తున్నానన్నా మన నాన్నకి బెడ్ మీదనే ఉన్నారన్నా వాడిని ఎలాగైనా సరే ముక్కలు ముక్కలుగా నరకి ఎంత యాక్షన్ జరిగిందని చెప్తున్న రియాక్షన్ లేదేంటన్నా నీ మనిషిని కొట్టాడన్నా ఆ ఫైర్ ఫైర్ ఏదన్నా నన్ను కొడితే నీకేం తెలుస్తుందన్న బాధ వాడు నిన్ను కొడితే తెలుస్తుందన్న బాధ నన్ను కొట్టిన వాడిని కొట్టాడ అనుకుంటే నన్నే కొట్టాడేంటి నర్సింగ్ అన్నా మోస్తావా ఎందుకు ఆన్నెవడ కొడితే కళ్ళు బయర్లు గమ్మి కదలకుండా కూర్చున్నా నీ కంప్లైంట్ ఏమంటాడ రా సిటీలో వీడే కొట్టిందంటే ఇక మనందరం చలో మంగడిగిర ఏం జరిగిందిరా రా అసలు ఏం జరిగింది చెప్పరా జీపీ తమ్మున్ని చంపనీగా బోతే మధ్యలో వడ వచ్చి కొట్టిందంట ఎవడరా వాడు ఎవడ్రా నా బిడ్డని కొట్టింది నేను ఎంత అడిగినా చెప్తానే రా చెప్పు ఎవడు వాడు ఎలా ఉంటాడు చెప్పు ఏంటి చెప్పు కొట్టిన చెడు తెలియదా అయితే నేనే అడ్రస్ ఉన్నవాడి చేతులు పెద్దోడా నీ తమ్ముణ్ణి వాడు చాలా పెద్ద తప్పు చేశాడు వాడు కొట్టిన విషయం నలుగురికి తెలిసేలోపు వాడి చావు అందరికి తెలియాలి అమ్మా ఎవడైనా సరే ఎక్కడున్నా సరే వాడు చావాల్సిందే స్వామి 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 అతను చెప్పినట్టుగా అతని గురించి నేను ఎప్పుడూ ఆలోచించకూడదు రియల్గా కానీ డ్రీమ్స్లో కానీ అతను రాకుండా చూడు ప్లీజ్ ఇప్పటిదాకా అతను గుర్తులేడు ఇక ముందు కూడా గుర్తు రాకూడదు ఓకే హలో నువ్వా తలుచుకున్నావు కదమ్మా చెప్పాను కదా తలుచుకుంటూ వచ్చేస్తానని నేను తలుచుకోలేదు నీ గురించి అసలు ఆలోచించలేదు ఆలోచించకపోతే నేను ఇక్కడికి రాను కానీ మన మ్యాటర్ ఏం చేసావు చెప్పు మ్యాటర్ ఏంటి లవ్ మ్యాటర్ అమ్మా ప్రేమిస్తే ప్రేమించానని చెప్పు లేకపోతే ఎప్పుడు ప్రేమిస్తావో చెప్పు నాన పిలిస్తున్నాడు అమ్మమ్మమ్మమ్మమ్మమ్మమ్మ ఇట్లా ఐ లవ్ యూ నన్ను పెళ్లి చేసుకుంటావా తెల్లా నాకు కొంచెం టైం కావాలి చూసావా అది కూడా క్లారిటీగా మాట్లాడేస్తుంది కోపం చిందా చిచ్చే చీచీ నిన్న పెళ్ళి చేసుకుంటా లే సరదాకండి నేను టెన్షన్ పెట్టి ఇక్కడి నుంచి వెళ్ళిపోయి ప్లీజ్ హలో ఏంటి పడిపోయావా దీనికే ఫ్లాట్ హమ్మడి అమ్మ మీ అమ్మాయిలంతా ఇంతనే స్ట్రైట్ గా ముందుకు వచ్చి ఐ లవ్యూ అంటే నమ్మరు గుడ్డోని రోడ్డు దాటిస్తాను గుడి ముందు చిల్లర వేస్తాను దీపాలు చేతులు అడ్డం పెడతాను ఇలాంటి వాటికే తప్పని పడిపోయేది పోనీ నువ్వు అదే టైప్ అయితే చెప్పు ఇలాంటి ఐడియాలు మన దగ్గర బాగుంది పొద్దున్న లేచిన దగ్గర ముందు ఎగ్జిబిషన్ పెడతాను ఎవడాడు చూసావా ఎంత చూసి నేర్చుకోవే ఒరే బావా నీ చెల్లి నన్ను ప్రేమించు అని చెప్పరా ఓకే ఓకే అలాగే అలాగే ఓకే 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 ఇన్నావా నన్ను చూడటానికి గుడికొచ్చాడంట వచ్చాడంట అబ్బాయి చెప్పేది అంటే వినపడలేదు కదండి లిప్పే లిప్పు దీన్నే లిప్పు రీడింగ్ అంటారే పిచ్చి మొహా నువ్వు పదాలి ప్లీజ్ అశోక్ మన సంగతి నీకు తెలీదు చంపేస్తాడు ఓహో అయితే మన స్విచ్ అక్కడ ఉందన్నమాట దాంతే ఉంది

బాసు ఫోన్ లో నేను చెప్పాలే గీమనే బాసు గడ పెద్ద పద్మాష్ గాడు గీ పోర్ని మస్తు పరేషాన్ చేస్తుండు వెంటబడి మరి ఐ లవ్ యూ చెప్తుండు వెంటబడి కాదే చూసిన వెంటనే చెప్పాడు ఏదో ఒకటి చెప్పిండా లేదా ఆయన నువ్వెందుకు ఇట్లా తలంచు కూర్చున్నావు గడసంటుడో బాస్ కి చెప్పు నరాలు తీస్తాడు అవును బాసు వాడుకు పెద్ద ఫోర్ ట్వంటీ పబ్లిక్ ప్లేస్ లో ముద్దు కూడా జస్ట్ మిస్ ఇప్పుడే గీ లెవెల్ కి వచ్చిండంటే రేపు రేపు గిట్ల చేస్తే ఏం చేస్తావు ఏం చేస్తాం నువ్వేం చేస్తావు మా తెలియదు బాసు కాల్ తీస్తావో జాన్ తీస్తావో ఏదో ఒకటి తీయాలి ఏదో ఒకటి తీస్తా కానీ నువ్వు ముందు బయటకి ఈ పోరుతో మనం పర్సనల్ గా డీల్ చేస్తాం ఓకే బాసు నువ్వేం ఫికర్ చేయకే అన్న జమ్ము ఆ జమ్ము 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 నువ్వు నడు ఏంటే చెయ్యేసానా ఎక్కడా చెప్పు ఇక్కడ ఫస్ట్ టైం కదా ఈ పాట చూడ్డం నేను తప్పు కదా ఎందుకు చెప్పు ఎఫెక్ట్ బాగుంటుందని చెప్పావా ఇది నాకు చెప్పే కూడా సరిపోయింది ఇది ఒక కిరే చెప్పుంటే ఆ నా కళ్ళు పీకేసి నా కాళ్ళు చేతులు నరికేస్తుంటే అంతెందుకు ఆ నన్ను వేసేసి ఉంటే అంటే నన్ను మర్డర్ చేయడానికి అది తనతో ఓయ్ నా కళ్ళలోకి చూడు ఇప్పుడు చెప్పు నేను అమ్మని నేర్పించే వాళ్ళకి అనిపిస్తున్నానా లేదండి అమ్మల మీద చేతులు వేసే వాళ్ళకి అనిపిస్తున్నానా లేదండి నా కళ్ళలోని ప్రేమ నిజమే అనిపిస్తుంది కదూ అవునండి ఇప్పుడు నీకు కూడా నాకు చెప్పాలనిపిస్తుంది కదూ అవునండి చెప్పు మీరు అనుకుంటే నేను ఇంటికెళ్ళిపోతా నిన్ను నేను గాదే ఆ దేవుడు కూడా మార్చలేడు ఈ రోజు నుంచి నీకు నా మొహం చూపించాను కానీ ఓ నీ అందం చూసి నీ వెంట పడుతున్నా అనుకున్నావేమో ఎందుకు చూడగా నచ్చేసావు ప్లీజ్ వదలండి ఈ చేయి వదిలేయచ్చు కానీ గుండెలో నీ మీద ప్రేమ మాత్రం వదలలేను ఒక్కసారి నేనంటే ఇష్టం ఇష్టమని చెప్పు చచ్చిపోయే వరకు ఈ చేయి వదిలిపెట్టాను Please. <laughs> <coughs> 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 భయం దీనికి నీ పేరేంటి ఎక్కడుంటావు కేనా అరే! సార్ మన వాళ్ళందరూ మీకే టికెట్ ఇవ్వాలని హైకమాండ్ పై ఒత్తిడి హై హైకమాండ్ కూడా మీకే టికెట్ ఇవ్వడానికి సుముఖంగా ఉంది ఖచ్చితంగా వాడు ఐరియా వాడేరా మీరేం చేస్తారో నాకు తెలియదు వాడి గురించి నాకు తెలియాలి జేపీని వాడి తమ్ముడిని చంపిన ఒక రౌడీకి టికెట్ ఇవ్వటం ఏంటని కొంతమంది ఎమ్మెల్యేలు హైకమాండ్ మీద ఒత్తిడి చేస్తున్నారు సార్ రౌడీ అది కాదన్న వాళ్ళు అలా ప్రచారం చేస్తున్నారు ఏదేమైనా మా సపోర్ట్ మీకే అన్న ఏంట్రా మన సత్యాన్ని మటర్ చేస్తుంటే ఒక అమ్మాయి చూసింది నేను అమ్మాయిని పెళ్లి చేసుకుంటానమ్మా నిజంగా ఎంత కాలానికి వచ్చిందిరా నీకు ఆలోచన అమ్మో నాకెంత ఆనందంగా ఉందో చిన్నోడా అమ్మాయి ఎలా ఉంటుందిరా బాగుంటుంది భయపడుతున్నప్పుడు ఆ అమ్మాయి నాకు చాలా అయినా ఆ అమ్మాయి నీకు నచ్చడం ఆ అమ్మాయి అదృష్టం రా ఆ అమ్మాయి డీటెయిల్స్ అన్ని కనుక్కోమని చెప్పు ఎవరో ఎక్కడుంటుందో ఏం చేస్తుందో

మరి మా పెళ్లి జరుగుతుంది ఖచ్చితంగా నాన్న చేతుల మీదగానే జరుగుతుంది నేనే జరిపిస్తాను ఎలా అన్నయ్య నిన్ను చూడ్డానికి కూడా నాన్న ఇష్టపడరు నువ్వంటేనే ఆయన కోపం అదే ఆ కోపమే ఈ పెళ్లి జరిపిస్తుంది అమ్మా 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 ఒరే అరవకురా అమ్మా ఇప్పుడు వచ్చేవేట్రా మీ నాన్నగారు ఇంట్లోనే ఉన్నారు సంధ్య ఇంట్లో ఉందా దాని మీరు సంధ్య ఎందుకురా చెప్తా

అనగా పచ్చతుంది ఎందుకు నేను కొడుకుని కాకపోవచ్చు కాకపోవచ్చు కానీ దానికే చాల చాలని అందుకు దానికి పెళ్లి సంబంధం తీసుకొచ్చారు నానా బంగార కొడుకుని అప్ప ఏంటలా చూస్తున్నారు పెళ్ళికొడుకు అవ్వడేనా వీడే రెండో తన ముఖ్యమండి నీ గురించి చెప్పరా అయాం జగ్గు జగ్గారావు ఎంఏ ఏ ఎఫ్ ఆర్ సి ఎస్ ఫెయిల్ ఫెయిల్ అండి ఏకంటే మీ డిగ్రీలే పడుగ్గా ఉన్నాయండి నాచురల్ అండి ప్రస్తుతం దోమలగూడలో మలేరియా డిపార్ట్మెంట్ లో ఆ ఫెడరల్ సెక్షన్ లో డీటీ గా పనిచేస్తున్నాడు నెలకు ఆరున్నర వేల రూపాయల సాలరీ రెండు వేలు కట్టింగ్ బోను రెండు వేలు కట్టింగ్ పోతుందంట నాలుగున్నర వేలు చేతికొస్తుంది విన్నారా వీడు బయోగ్రఫీ మనిషి పొట్టైనా మనసు చాలా పొడుగు పెట్టే ప్లేట్ భోజనం అయినా ప్రేమతో పెడతాడు ప్లేట్ భోజనం చా నేను ఒక పూట పస్తులుండేనా ఫ్యామిలీ బిర్యానీ పెడతా ఎంతటి త్యాగం నా గురించి చెప్పాలంటే నాకు ముందు వెనక ఎవరు లేరు నేను పుట్టగానే అందరూ చచ్చిపోయారు చూసారు ఎంతటి మహర్జాతి కూడా అత్తా మామల పోరు కూడా లేదమ్మా ఏంటి అలా చూస్తున్నారు పెళ్లి కొడుకు అనట్లేదా అసలు మన మిడిల్ క్లాస్ స్టేటస్ కి మనం ఇచ్చే తొక్కలో కట్టడానికి ఏ కంప్యూటర్ ఇంజనీర్ లేకపోతే అమెరికాలో సెటిల్ అయిన వాడు వస్తారనుకున్నారా ఇంపాసిబుల్ పేపర్లో లో వేయించిన టీవీలో ప్రకటించిన ఆఖరికి మ్యారేజ్ బ్యూరోలు చుట్టూ తిరిగినా కూడా కంప్యూటర్ ఇంజనీర్ కాదు కదా కంకర కంకర్రాలు కొట్టుకున్న కూడా దొరకడు అందుకే ఇన్ని తీసుకొచ్చు చూడవే అసలు దీనికంటే మంచి సంబంధం నీకు ఎప్పుడు తీసుకురాలేదే ఏమంటారు లేడీస్ నడుగు తెప్పం వాళ్ళని చెప్తారు అడగాల్సింది అంకుల్ పెంకు లేచిపోద్ది మా నాన్సర్ నీకు తెలియదు అక్కడికి వెళ్ళకు చా అంత ఉందా నేను ఎలా పడగొడతాను చూడు వద్దురా టాయిన్ తిరుగుకుండా మాట్లాడుతాను వద్దు హాయ్ పెద్దవాళ్ళని నేను చెప్పినప్పుడు వినో ఎలా పడగొడతాను నా టైం తిరుగుతూ మాట్లాడు సైట్ వీజ్ లేడీస్ అంకుల్ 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 హాయ్ అంకుల్ ఐ యామ్ చెగ్ ఓ ఓకే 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 మీ గురించి విన్నాను కానీ చూసాక చాలా తక్కువ విన్నా అనిపిస్తుంది వాట్ ఏ గ్రేట్ పర్సనాలిటీ జిమ్మా మీ ఫేస్ చూస్తుంటే మీ ఫోటోకి దండే దండం పెట్టాలనిపిస్తుంది ఐఎమ్ సారీ ఐఎమ్ సారీ అంటే మీకే కాదు మీ ఫోటో కూడా దండం పెట్టే బుద్ధి మీ సంబంధం నాకు ఓకే నేను మీకు నచ్చితే ఈ పర్సనాలిటీ నచ్చకుండా ఎలా ఉంటుంది అదృష్టం తలుపు తడితే తెరవకుండా ఉండడానికి మీకు ఏమైనా లూజా ఓ ఆ చూపెట్టి మావు గారు సడన్ గా మంచి పెళ్లి కొడుకు దొరికాడని షాక్ ఐ నో ఇట్స్ అన్నట్టు నాకు అర్థం మహా చిరాకు మీరు ఎలాగో మీ అమ్మాయిని టీచర్లతో పంపరనుకోండి ఆ పెళ్లి కూడా ఊరికే హారవుడి చేయదు నా వైపు నుంచి నేను ఒక్కనే మీరు కూడా ఎవరిని పిలవకండి రిజిస్టర్ అదే మీ ఆఫీస్లో పెళ్లి జరిపించేసి అటు నుంచి అంటే కాక హోటల్కి వెళ్ళి లైట్ గా బోన్ చేద్దాం ఎందుకు ఖర్చు ఎందుకు చెప్పండి ఇదిగో నా లాంటి మంచివాడు హ్యాండ్స్ కూడా మీ అదృష్టం ఓ ఆర్ సో అర్జెంట్గా ముహూర్తాలు పెట్టించేసి కాళ్ళు గడి కన్యాదనం చేసింది మేక్ ఇట్ ఫాస్ట్ ఇట్ ఫాస్ట్ ఓ ఆర్ సో అండ్ అమ్మ ఆలోచనగా చెచ్చిపోయి తన్నులు దన్న అదిని అబ్బా అసలు మనం మిడ్ క్లాస్ స్టేటస్ కి మనం ఇచ్చే తక్కలో కట్టడానికి ఏ కంప్యూటర్ ఇంజనీరో లేకపోతే అమెరికాలో సెటిల్ అయినవాడు వస్తారనుకునరా ఇంపాసిబుల్ ఇంకోసారి ఏం ఆడకి సంపట ఓ అమ్మా మళ్ళీ వచ్చేస్తాడు రైనో ఈ अशोक గాడు నన్ను హెల్ప్ చేయమన్నగడ ఏంటి దేని హెల్ప్ చేయమన్న ఏంటి ఓ ఎక్స్క్యూజ్ మీ ఇక్కడ మ్యారేజ్ బ్యూరో చీఫ్ ఎక్కడ ఉంటారు ఐని సర్ ఎక్స్క్యూజ్ మీ సర్ యెస్ ఏమైందండి అబ్బా మళ్ళీ ఏమైందని ఏం లేదండి చిన్న యాక్సిడెంట్ డామేజ్ అయింది అంతే ఆ ముసుకేంటి అది వాళ్ళ సోమవారం కదండి సోమవారం రోజు మా మేము ఎవరికి ఫేస్ చూపెట్టమండి ఇదిగో చూడండి ఇందులో నా కూతురు ఫోటో డీటెయిల్స్ ఉన్నాయండి మంచి సంబంధం కావాలి గోల్డెన్ సంబంధం తీసుకొస్తాను సార్ గోల్డ్ సిల్వర్లు కాదు మరి అబ్బాయి అంతగాడే ఉండాలి ఖచ్చితంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అండి తెలుసా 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 అండి తెలుసా నేను చెప్పుకుంటున్నో తెలుసు మీకు అదే అంటే ఇవ్వాల్ దేపట్ల వచ్చే ఫాదర్లు అందరూ పెళ్ళికొడుకు సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ ఉండాలి రేపు ఎల్లుండు అమెరికా వెళ్ళివాడికి కావాలని అడుగుతున్నారండి ఎందుకే మీ ఫీజు ఎంతో లేదు డాక్టర్ ఫీజా అండి డాక్టర్ ఫీజా అంటే మ్యారేజ్ మ్యారేజ్ ఫీజా అండి మీరు ఎంత ఇచ్చినా ఓకేనండి ఏంకున్నా పర్లేదండి ఈ గొంతు ఎక్కడ విన్నట్టుండే అలా తేదా అంటే నేను ఇదివరకు టీవీ యాంకర్ అంకర్గా చేసేవాళ్ళండి నా వయసును బాలకృష్ణ నాగార్జున చూరం సువి వెంకటేష్ అందరూ ఇమిటేట్ చేస్తుంటారండి సాల్ రైట్ ప్రస్తుతానికి ఇరవై వేలు అదే సార్ లేదు ఉంటే మీ దగ్గర డబ్బులు ఎక్కడ పోతాయి నేను ఎవరో తెలియకుండా మీ దగ్గర ఎక్కడ పోతాయంటున్నారేంటండి నేను మీకు ముందే తెలుసా అమ్మదో తెలియదు సార్ ఇదిగో చూడండి సార్ ఇక్కడ ఇచ్చినట్టే వేరే మ్యారేజ్ బీరోలో కూడా డీటెయిల్స్ ఇచ్చాను వాళ్ళకన్నా ముందు మంచి సంబంధం తెచ్చి మీకు ఎంత కావాలో అడగండి ఇస్తాను కానీ వారం రోజుల్లో మంచి మ్యాచ్ ఫిక్స్ కావాలి సంబంధంలో ఏదైనా తడా జరిగిందో నేను మనిషిని మంచి సార్ మీరు హ్యాపీగా వెళ్ళిపోతే నేను హ్యాపీగా ఉంటాను సార్ మీరు వెళ్ళండి సార్ ధనం పెడతా వెళ్ళండి ఏ అమ్మా జీవితం పారిగారు నేను బాగున్నావా ఏం బాగున్నావు మీ నాన్న దగ్గర నన్ను ఇరికిచ్చి మా నాన్న సంగం నీకు తెలియదు ఇంటి దగ్గర వద్దురా వద్దురా అన్నాను రెచ్చిపోయి నా టాలెంట్ నేను చూపించుకుంటా నేల్లు మళ్ళీ ఊరుకుంటాడా ఆ టాలెంట్ అని చూపించాడు చూడరా మావా ఏ మాటకా మాట అని మా చెల్లి పెళ్ళి ఫిక్స్ చేసావు నీ మేలి జన్మలో మర్చిపోలేను ఇదిగో ఈ ఫోటోలో కూరని సెట్ చేసి మ్యాచ్ కలిపి ఆళ్ళ ఫ్యామిలీకి మా నాన్నకి మీటింగ్ ఏర్పాటు చేసి పెళ్లి అయిపోయినట్టే అది దగ్గర బట్టి సార్ నమస్తే సార్ కూర్చో ఉద్యోగం ఎప్పుడు పోయింది సంవత్సరం అయింది సార్ రేపు వెళ్ళి జాబ్ నుంచి ఎవడైతే నేను పీకేశాడో నీ బాస్ వాడి సీట్లో కూర్చో ఇదిగో నీ అపాయింట్మెంట్ ఆర్డర్ సార్ ఇది కళ నిజమా నీ కళ లిస్ట్ ఏంటో అన్నకు చెప్పుకో వాటిని నిజం చేస్తాడు ఉండేది అది కొంప నా కళ్ళ సొంత కొంప బంజారాస్ లో డూప్లెక్స్ హౌస్ రెడీ అవుతుంది డ్యూప్లెక్స్ హౌసా సార్ ఇల్లు కట్టుకోవడానికి లోన్ ఇప్పిస్తారనుకున్నాను కానీ ఇల్లే ఇచ్చేస్తున్నారు అవును కొంప తీసి నన్ను ఏదైనా స్కామ్లు విరికించే ఐడియా గానే ఉందా గిరికించటాలో గిరికించటాలు ఏమీ తెలియదు తేడా వచ్చిందో తీసేయటమే సార్ మరి అడగకుండానే ఇన్ని ఎందుకు ఇస్తున్నారు నీ చెల్లెల్ని పెళ్లి చేసుకోపోతున్నా టైం బాగాలేక ఇంట్లో పడుకున్నాడు కానీ కాలం కలిసి వస్తే కమలహాసనే సార్ నాకు తెలుస్తుంది వీడు పెద్ద బిల్డప్ కాడ అన్న బిల్డప్ కాడేంట్రా బాబు ఎదురుగా ఉంటే అలా ఉన్నాడు కానీ పక్కకి వెళ్తే మించిపోతాడు మూర్తాలు ఎప్పుడు పెట్టుకుందామండి అవన్నీ అమ్మొచ్చి మాట్లాడుతుంది నువ్వు చేయాల్సిందేలా పెళ్ళై వరకు ఓదిని జాగ్రత్తగా చూసుకొచ్చాలు అలాగే అంజలి ఇక్కడ ఐమాక్స్ కి సినిమాకి వెళ్ళింది రాగానే శుభాన్ చెప్తాను అంజలితో నువ్వేం చెప్పకు నా ప్రేమ విషయం డైరెక్ట్ గా నేనే చెప్తాను ఏంటి ఎగస్టాల్ ఎక్కువైపోయినాయి నీకు ఇక్కడ జరిగిందంతా మర్చిపో ఈ విషయం అంజలికి అని చెప్పామనుకో నేను నిన్ను చంపుతాను ఆ నన్ను చంపుతాడు మ్యాటర్ అది పెళ్లికి నువ్వు వెన్నైనా చెప్పు నువ్వు వస్తేనే నిశ్చితార్థం జరుగుతుంది అది కాదమ్మా నేను చెప్పేది విను నాన్న సంగతి తెలిసి కూడా అలాంటా అంటే నేను వస్తే నిస్తా ఆపేస్తాడు రాకపోతే నేను ఆపేస్తాను ఏయ్ ఎ పిచ్చి పిచ్చిగా ఉందా నోరు మూసుకొని చెప్పినట్టు విను కష్టపడి పెళ్లి సెట్ చేస్తా నాటకాలు ఆడుతుంది కొట్టానని ఏంటి కోపమా నీ యాక్టింగ్ నా దగ్గర కాదు ఇంకెక్కడైనా ట్రై చెయ్ నువ్వు వస్తున్నావంటే రాకపోతే పెళ్లి ఆపేస్తాను సంధ్య సంత్యం బిల్ కట్టంద్ర రా నన్ను కొట్టు నిద్రస్తున్నాడన్నా హలో పండా క్లియర్ గా లేదు అన్నా గట్టి